హాయ్ ఫ్రెండ్స్, ఆనందికి నల్ల పూసల ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. శివపార్వతుల ముందు ఆనందికి వేయవలసిన నల్ల పూసల దండ పెట్టి ఘనంగా పూజకి ఏర్పాటు చేస్తారు. ఇటు సునంద ఫ్యామిలీ, అటు జ్యోతి ఫ్యామిలీతో పాటు సింహాద్రి, పద్మమ్మ అందరూ కూడా పూజలో కూర్చొని ఉంటారు. అలేఖ్య ఆదిత్య పక్కనే బాగా ముస్తాబయ్యి కూర్చొని ఉంటుంది. బాబు, అమ్మవారి పాదాల దగ్గర ఉన్న ఆ నల్లపూసలు తీసుకొని ఆ అమ్మాయి మెడలో వేయండి అని ఆనంది వైపు చూపిస్తూ చెప్తాడు పూజారి గారు ఆదిత్యకి. ఆదిత్య లేచి నిలబడతాడు. ఆదిత్య, ఒక నిమిషం ఆగు అంటుంది అలేఖ్య. అందరూ కూడా అలేఖ్య వైపు ఆశ్చర్యంగా చూస్తారు, ఎందుకు ఆగు అంటోంది అని. పంతులు గారు, ఇవి అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి అని నల్లపూసలు చూపిస్తూ అలేఖ్య అంటుంది. ఆ నల్లపూసలు ఎవరి కోసము అమ్మా అని అడుగుతాడు పంతులు గారు. నా కోసం అంటుంది అలేఖ్య. అంతే, ఒక్కసారిగా పద్మమ్మ బుస్సుమని లేచి, నీకోసమేంది, ఎందుకు ఇలా చేస్తున్నావు ఏంటి అని కోపంగా అలేఖ్యని అడుగుతుంది. సింహాద్రి నువ్వు ఆగు అని పద్మమ్మని అంటూ ఉంటే పద్మమ్మ ఇలా అంటుంది, అదే నేను నల్లపూసలు పెడితే నీతో నేను మెడలో వేయించుకునేకి, లాయరమ్మంటే సూర్య సార్తో మెడలో వేయించుకునేకి, మరి ఈ పిల్ల ఎందుకు పెడతాను అంది అని పద్మమ్మ చెప్తూ ఉండగానే ఆదిత్య చేతులతో నా మెడలో వేయించుకోవడానికి అని అలేఖ్య చెప్తుంది. అంతే, అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.